మేము 19వ వార్డు పర్యటించామండి. అందరూ వాళ్ళందరూ మా ఇన్ఛార్జ్ ఇక్కడ చాలా కోటేశ్వరరావు గారు వాళ్ళ వైఫ్ విజయ అందరూ కూడా బాగా మా అంటే మేము ఐడెంటిఫై వాళ్ళే ఇక్కడ తెలుస్తుంది కదా. వీళ్ళు ఇంటిని తిరిగి చాలా బాగా చెబుతున్నారు, మన గుర్తుని తీసుకెళ్తున్నారు. వీళ్ళందరూ కూడా మనల్ని పసుపులేట్ అంటే మొదటి నుంచి వింటున్నారు పేరు. అమ్మా మీకు కరోనాలో కూరగాయలు వచ్చినాయి ఈ ఏరియాకి, అది అట్లా ఐడెంటిఫై చేస్తున్నారు. మనం చాలా బాగుంది. ప్రజలు బీసీలు వీళ్ళని ఎదగనీయట్లేదు, వీళ్ళని రానియట్లేదు, ప్రజలకు అర్థమైంది. బీసీ అనగదొక్కేస్తున్నారు అనేది ప్రజలకు అర్థమైంది. ఖచ్చితంగా మనం సపోర్ట్ చేద్దామని బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా మనల్ని సపోర్ట్ చేస్తున్నారు. అగ్రవర్ణాల్లో కూడా మనకి అదొక చెడ్డ పేరు చెప్తారు, కానీ అలా ఉండదు. అందరూ ఆదరిస్తారు, అందరిలో పేదవాళ్ళు ఉంటారు. మనం పేదవాళ్ళ పార్టీ మనది, అందరం బీసీలు పేదవాళ్ళు. ఇదిగోండి వీరు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగుంది.
మేడం, మీరు నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నారు.
సమస్యలు ఉన్నాయండి ఇక్కడంతా. వాటర్ లేదు, సైడ్ కాలువలు లేవు, అసలు ఎంతో బాగా చేయొచ్చు. ఎంత డబ్బులు, రోడ్లు లేవు, ప్రతి అన్ని అసలు ఒక 10% కూడా అభివృద్ధి లేదు. మరి మన కావలి నియోజకవర్గం అన్నిట్లో గొడవల్లో వాళ్ళ దౌర్జన్యంలో ఐడెంటిఫై గుర్తించారు, కానీ ఎక్కడ ఒక పని చేశారని గుర్తింపు లేదు.
మీరు
మేము అసలు రోజు అదే చెప్తున్నాము. ఖచ్చితంగా ప్రజలకి మేము 4 తారీఖు మేము గెలిచామని అవుతుంది. 5 తారీఖు నుంచి మేము పనులు మొదలు పెడతాం. ఖచ్చితంగా కావలి అభివృద్ధి అంటే మన కావాల్సి స్టేట్ మొత్తం ఉండాలి. తప్పులు అమ్మో అలా చేస్తున్నారు, కూడా కూడా ఇబ్బంది అని ప్రజలు ఎదురు తిరిగే రోజు రావాలి.
మేడం, కొన్ని చోట్ల కానీ దగ్గరికి వెళ్ళినా ఆయన ఇస్తే మీకు వచ్చే పింఛన్ రాదు, రేషన్ తీసేస్తామని కొన్ని ఆరోపణలు
అన్నీ అసలు వీళ్ళకి పెన్షన్ తీయటం కాదు, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి రేపు ఓడిపోయిన కాడి నుంచి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళందరికీ ఏమి ఉండదు. వీళ్ళని పెన్షన్ తీయడానికి అన్నీ వాళ్ళు పదవుల్లో ఉంటే కదా, వాళ్ళు వాళ్ళు కాపాడుకోవడానికి వాళ్ళు జాగ్రత్త పడాలి.
ఓవరాల్గా.
కావలి ప్రజలు?
ప్రజలకి ఒకటే అడుగుతున్నామండి, మేము ఎంతో కష్టపడుతున్నాము. మనము భగవంతుడు ఒక అవకాశాన్ని ఇస్తాడు, అది మనకి ఇప్పుడు వచ్చింది. మేము నిస్వార్థంగా చేస్తున్నాము. మా కుటుంబం మొత్తం మనకు కావాలి అభివృద్ధి చేయాలి. పుట్టి పెరిగిన దగ్గర సుధాకర్ గారు చాలా అభివృద్ధి చేయాలని, అభివృద్ధి హైదరాబాద్లో ఉంది కాబట్టి అభివృద్ధి ఇక్కడ చేయాలని మా కోరిక. ప్రజలు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది నేను వెళ్తే మేము గుర్తిస్తున్నాము. కొంతమంది సముద్రంలో మత్స్యకారులు వెళ్ళి అక్కడ చనిపోయి పిల్లల్ని చదివించుకోలేక ఆడవాళ్ళు వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చి రాకుండా ఉండటం, చాలా ఇలాంటి పరిస్థితులు అన్నీ మేము చేస్తామని హామీ ఇస్తున్నాను. అందరూ మాకు ఒక్కసారి గ్లాసు గుర్తుకు ఓటేసి 11వ నెంబర్లో ఉంది గ్లాసు గుర్తు, తప్పకుండా మీరు ఆదరించాలి. మమ్మల్ని మీ కుటుంబంలో ఒక సభ్యులుగా చూసుకోవాలి. సుధాకర్ గారిని సొంత మనిషిలా చూడాలని, ఆదరించాలని ఒక్కసారి మనవి చేసుకున్నాను.